ఎన్ని నాటాలి మనం వాడవాడలో. కురిసే వానకు మూలం చెట్టని నువ్వు తెలుసుకో. కురిసే వానకు మూలం చెట్టని నువ్వు తెలుసుకో. ఎందుకు నీడను ఇచ్చే మొక్కలు నాటమ్మా, చెట్లను పెంచమ్మా, ఆకాశం చుక్కల లెక్క. మొక్కలు నాటమ్మా, చెట్లను పెంచమ్మా.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో వన్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా గాంధీ పార్క్లో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. ఇక్కడ గాంధీ పార్క్లో సుమారుగా 600 మొక్కలు, తర్వాత అవతల స్టేడియంలో స్పోర్ట్స్ స్కూల్లో అక్కడ 400 మొక్కలు, సో టోటల్ కలిపి 1000 మొక్కలు ఈరోజు ఒక అందరూ పార్టిసిపేషన్తో, అంటే ఒక అందరి సమక్షంలో అందరూ పార్టిసిపేషన్లో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. సో ఇప్పుడు చాలా మంచి వర్షాలు వస్తున్నాయి మన ఆదిలాబాద్ జిల్లాలో. ఇప్పటి వరకు నార్మల్ రెయిన్సే అండ్ కొన్ని చోట్ల ఎక్సెస్ రెయిన్స్ కూడా రావడం జరిగింది. సో అన్ని చోట్ల చాలా మంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రభుత్వం ఈసారి వన్ మహోత్సవ్ చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి అప్పచెప్పడం జరిగింది. మన జిల్లాకి 40 లక్షల మొక్కలు నాటిన టార్గెట్లో ఇప్పటి వరకు మనం సుమారుగా 30 లక్షల మొక్కలు ఆల్రెడీ నాటడం జరిగింది. ఇంకా 10 లక్షల మొక్కలు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంటు, తర్వాత మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్న సమీక్షా సమావేశం తీసుకుని వారి కూడా తొందరగా 15 రోజుల లోపల ఈ టార్గెట్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. అయితే మా ఒక్క రిక్వెస్ట్, అంటే డిపార్ట్మెంట్తో మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇప్పుడు చాలా చోట్ల రూఫ్ టాప్ గార్డెన్ కావచ్చు, లేదు కిచెన్ గార్డెన్ కావచ్చు, లేదు ఇంటి పరిసరాల్లో కూడా ఎక్కడైనా ప్లేస్ ఉంటే అక్కడ తప్పకుండా చెట్టు నాటాలి. ఎందుకంటే నా రిక్వెస్ట్ ఆదిలాబాద్ పట్టణం ప్రజలతో కానీ ఆదిలాబాద్ జిల్లా ప్రజలతో కానీ, మీ ఎక్కడైనా ప్లేస్ ఉంటే చాలా మీకే కావాల్సిన మొక్కలు మీ తాత పేరులో కానీ ముత్తాత పేరులో కానీ మీ ఎవరైతే పూర్వజున్నారో వారి పేరులో కానీ దయచేసి చెట్లు నాటండి. నేను కూడా మా అధికారులకి ఎక్కడైనా మొక్కలు నాటినా తప్పకుండా ఖచ్చితంగా 100% సర్వైవల్ ఉందని వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. సో జనాలు కూడా ఈ చాలా ప్రతిష్టాత్మకమైన వన మహోత్సవం కార్యక్రమంకి మీరు అందరూ కూడా భాగస్వామి అయితేనే మనం విజయవంతంగా అవుతాయి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో అందరూ ఇక్కడ పాల్గొన్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.